వికలాంగుల అలైబలైలో మందకృష్ణ మాదిగపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ ముతునేని వీరయ్య బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ మలక్పేటలోని వికలాంగుల సంక్షేమ భవన్ ముందు వికలాంగుల పోరాట సమితి నేతల ధర్నా చేపట్టారు దేశంలోని వికలాంగులకు గుర్తింపు పెన్షన్ల పెంపు మంద కృష్ణ ఉద్యమ ఫలితమేనని తెలిపారు మంద కృష్ణ బీజేపీ ఏజెంట్ అని ఆరోపించడం దారుణమన్నారు వ్యాఖ్యలు వెనక్కు తీసుకుని బహిరంగ క్షమాపణలు చెప్పకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలిపారు चमार पे चपाले बिकारे जागरूक हैं। वैसे भी चमार पे चपाले। अपना पूरा क्या निकालेंगे? ना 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 न ది అన్నాడు అది నిరూపించాలి మా పాంప్లెట్ పాంప్లెట్ ఉందా మా పాంప్లెట్ బీజేపీ కలర్ లో ఉంది బండి అది నిరూపించుకోవాలి అలాయ్ ఎవరు వ్యతిరేకించట్లేదు స్వాగతించింది ఆయన ఇష్టం వచ్చినట్టు వినిపిరా వింటారా చైర్మన్ అన్న ఘోరంగా మాట్లాడింది క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు కేసీఆర్ ను పొగడం అంటే ముమ్మాటికి వికలాంగులు అవమానించడమే ద్రోహం చేయడం కాదా అని ప్రశ్నించారు కనీసం మీరు మద్దతు తెలిపినప్పుడు వికలాంగుల సంక్షేమానికి ప్రస్తావన లేకుండా బీజేపీ మద్దతు ఇచ్చినప్పుడు వికలాంగుల హక్కుల పోరాట సమితి పోరాట దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇందిరాపార్క్ దగ్గర చేసినటువంటి మీటింగు ఫెయిల్ అయింది మంద కృష్ణ మాదిగా బీజేపీ ఏజెంటు మంద కృష్ణ మాదిగా ఏ పార్టీ పోతే ఆ పార్టీకి సపోర్ట్ చేస్తాడు విహెచ్పిఎస్ పాంప్లెట్ కూడా కలర్ లో ఉంది అని అనడాన్ని వికలాంగుల కుల పౌర సమితి పూర్తిగా ఖండిస్తూ మేము మొన్ననే వీ ఇప్పుడు కూడా గౌరవిస్తూనే మాట్లాడుతున్నాం వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ వీరయ్య గారిని వీరన్న వికలాంగులకు ఈ భారతదేశంలో గుర్తింపు గౌరవం తెచ్చింది మన్న కృష్ణ మాదిగా ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా వికలాంగులకు పెన్షన్ పెరిగింది అంటే ఈ రెండు రాష్ట్రాలలో పెన్షన్ పెరిగిందంటే అంటే కృష్ణ మాదిగా నువ్వు చైర్మన్ కాకంటే ముందు నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ తీసుకున్నావు అంటే మంద మాదిగా మా గారి ఉద్యమ ఫలితము నాతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై నాలుగు లక్షల మంది వృద్ధులు విత్తంతులు పెన్షన్ తీసుకుంటున్నారంటే మందకృష్ణ మాది గారి ఉద్యమ ఫలితము ఆంధ్రప్రదేశ్లో ఇలా పదిహేను వేల కండరాల క్షణత వారికి వస్తూ పెన్షన్ వస్తుందంటే మందకృష్ణ మాది గారి ఫలితము మనందరం వీరన్నా వికలాంగుల సహకార చైర్మన్ ఉన్నావు కదా మనందరం కలిసి వికలాంగుల సహకార సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు పిఆర్సీలు ఇప్పిద్దాము వికలాంగుల సహకార సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కనీసం మూడు వందల మంది ఉద్యోగులు ఉండాలి కానీ ముప్పై మంది మాత్రమే ఉన్నారు ఖాళీలను ఫిలప్ అప్ చెయ్యి వికలాంగుల సహకార సంస్థలో ఉద్యోగస్తులకు ఇవ్వాల్సినటువంటి థర్టీ నైన్ జీవోని రద్దు చేసి అందరు కూడా పీఆర్సీలు ఇప్పి మేము గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగారి నాయకత్వంలో సీఎం దగ్గరికి రావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము సీఎం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ చేసినటువంటి వ్యాఖ్యలని వెంటనే ఉపసంహరించుకునేలా విజ్ఞప్తి చేయాలి లేని ఎడల డిసెంబర్ మూడో తారీఖు నాడు ఈరోజు క్షమాపణ చెప్పకపోతే డిసెంబర్ మూడో తారీఖు నాడు ప్రపంచ వికలాంగుల దినోత్సవంలో ఎలాంటి పరిణామాలు జరిగినా కూడా ఈ చైర్మన్దే బాధ్యత రేవంత్ రెడ్డి గారిదే బాధ్యత మాకు వికలాంగుల సహకార సంస్థ చైర్మీతో నువ్వు రాజీనామా చేపిస్తావో లేదా మందకృష్ణ మాదిరి గారికి వికలాంగుల కుల పోరాట సంస్థకి క్షమాపణ చెప్పిస్తావో తేల్చుకోవాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రమే మందకృష్ణ మాది గారి ఉద్యమ ఫలితంగా ఈ రాష్ట్రంలో వికలాంగులందరూ కూడా పింఛన్ తీసుకుంటున్నారు కొంతమంది వికలాంగులు నా సోదరులు అంటున్నారు అన్నని కించపరిచేటట్టు మాట్లాడిరు విహెచ్పిఎస్ వాళ్ళు అంటున్నారు మేము ఇప్పటికి కూడా గౌరవీయులు పెద్దలు మందకిష్ణ మాది గారిని కించపరిచినట్టు మేము అన్న వీరన్నని కించపరచట్లేదు ఇప్పటికి కూడా వీరన్ననే అంటున్నాము అన్న మన దేవుడు మందకృష్ణ మాదిగా ఎలా దేవుడు ఏంటంటే రెండు వేల తొం రెండు వేల పంతొమ్మిదిలో వికలాంగుల కుల పోరాట సమితి పోరాట దినోత్సవంలో నువ్వు కూడా వచ్చింద్రా పార్క్ దగ్గర అన్నా నువ్వు చేయబట్టే మా వికలాంగుల పెన్షన్లు పెరిగినాయి మీ నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పినవు నువ్వు కదా అన్నా నువ్వు ఈ రోజు రెండు వేల నువ్వు అధికారంలోకి వస్తారికే సీటు మారుతారికే నీకు ఉద్యోగం దొరికితారికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా న్యాయం జరిగినట్టు కాదు కదా నీకు ఉద్యోగం దొరకగానే నిరుద్యోగులైనటువంటి వికలాంగ విద్యార్థులు మర్చిపోతున్నావు కదా ఉద్యోగాలు ఫిలప్ చేయాలి సాగర సంస్థలకు పీఆర్సీలు ఇవ్వాలి సాగర సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల్ని భర్తీ చేయాలి వికలాంగు లక్కుల పౌరసమితి నీకు నువ్వు అన్ని కార్యక్రమాలు చేయి మంద కృష్ణమాది గారు వికలాంగ లక్కుల పౌరసమితి ఎప్పుడు అండగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం బేశర్తగా కృష్ణమాధి గారికి క్షమాపణ చెప్పాల్సిందే